ఫలితాలు ఇస్తుంది.
నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఇరవై నాలుగో pasuram యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం కొంతవరకు చేద్దాం. ఈ pasuram అన్నిబులక మళందాయ్ అంటూ ప్రారంభమవుతుంది. అయితే దీంట్లో ఏంటంటే, దీంట్లో విషయాన్ని చూస్తే వర్షాకాలమున పర్వత గుహలో అని నిన్న పాసురంలో మాట్లాడుకున్నాం. అది ఈ ప్రారంభంలోనే ఒక విశేషం ఉంది. ఏంటంటే తన కారుణ్యం చేత భగవంతుడు సృష్టి స్థితి ప్రళయములనే చేస్తున్నాడు. ప్రళయమున జీవులందరినీ తనలో ఇముడ్చుకుని అంతయు తానే అయి తనకంటే వేరుగా చూపదగిన వస్తువు లేకుండా పరమాత్మ శయనిస్తున్నారు. ఈ ప్రళయమున వర్షాకాలం వంటిది. అప్పుడు వే పరమాత్మ వేదములనే గుహలో ప్రకాశిస్తున్నారు. సూర్యసింగం అనగా శౌర్యసింహము, లక్ష్మీ సింహము అని రెండు అర్థాలు చెప్పచ్చు. అయితే ఆ గుహలో ప పడున్న సింహము ఒంటరిగా లేదు, ఆడు సింహముతో అంటే సింహితో కలిసి ఉంది. రెండూ కనిపించగా ఒకటియే ఉన్నట్లుగా కనబడుతోంది. సృష్టికి ముందుండు తత్వం శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మి మహానారాయణుడు నుండి విడదీసి చూపనిదే ఉంటుంది. అయితే ఈనాడు శ్రీకృష్ణుడు తన మందిరం, ఏమిటా మందిరం? ప్రణమం నుండి సాక్షాత్ లక్ష్మి అయిన నీలాదేవితో కూడి వచ్చి దివ్య సింహాసనం మీద ఆసీనులై ఉన్నారట ఆయన. ఎలాగా? ఒక పాదం కింద పీఠం పైన, మరొక పాదాన్ని రెండవ రెండవ పాదమును తొడపై పెట్టుకుని ఆయన కూర్చున్నారు. స్వామి పాదంట ఎర్రగా ఉందిట. ఎర్రగా ఉంటే ఎరుపు సహజమని వారికి తోచలేదు. ఎవరికి పాపం ఈ గోపికలకి. ప్రేమ జ్ఞానము మరుగుపరిచింది. ప్రేమ అనే జ్ఞానం అది మరుగుపరిచి వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రేమ పారవస్యం చేత అరెరే స్వామి పాదం కందిపోయింది అని కలవరపడిపోయారట. ఆ దివ్యపాదం ఎప్పుడెప్పుడో పడిన శ్రమ అంతటికీ ఒక్కసారే మంగళం పాడాలి అని అనుకున్నారట వాళ్ళు. ఈ పాసురంలో ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే వాళ్ళు ఏ రకంగా చేశారు అన్నది. ఆనాడు వామనుడివే లోకాలు కొలిచి మీ పాదములకు మంగళం. ఆ రావణాసురుడితో కూడా లంకను ధ్వంసం చేసిన మీ బాహుబలమునకు మంగళము. శకటాసురుని రూపం మాయినట్లు పాదము చాచి నేల కూల్చిన మీ యశస్సుకు మంగళము. వత్సారుని కపితార్దునిపై వడిసెలలో రాయివలే విసిరినప్పుడు స్థిరముగా మిమ్మల్ని నిలబెట్టిన మీ దివ్యపాదములకు మంగళము. గోవర్ధన పర్వతమును గొడుగుగా ఎత్తి గోవులను గోపాలను కాపాడిన మీ వాత్సల్య గుణమునకు మంగళము. శత్రువులను సమూలంగా నిర్మూలించిన మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకారంగా మీ వీరచరితములు కీర్తించి పర అనేది వ్రత సాధన పొందుటకు మేము ఇప్పుడు వచ్చితిమి అనుగ్రహించు అని చెప్తున్నారు. అంటే ఇందులో ఏంటంటే ఆయనకి ఎలా అయితే వీళ్ళు మంగళం అని అన్ని రకాలుగా పాడారో, ఒక పర అనే ఆయుధం కోసం వచ్చాం మేము, నువ్వు నాకు ఇస్తా అన్నావు కదా, వ్రత సాధనం పర అనేది అది ఇస్తా అన్నావు కదా, మేము దాన్ని పొందడానికి వచ్చామన్నారు. ఆత్మకు పరమాత్మకు గల అవినాభావ సంబంధాన్ని కనుక గ్రహించడంలో రెండు దశలు ఉంటాయి. మొదటిది జ్ఞానదశ, రెండోది ఏంటంటే ప్రేమ దశ.
కాయ పరిపక్వమైపోయి పండైనట్లే జ్ఞానము పరిపూర్ణమై ప్రేమగా మారుతుందిట. అది ఎలాగా? మొదటి దశలో పరమాత్మ తత్వాన్ని గ్రహించిన వాళ్ళు ఆత్మస్వరూపం తెలియడం వల్ల పరమాత్మ సర్వరక్షకుడు, తాను రక్షించబడువాడు అని అంటారు. ఆ జ్ఞానము పరిపూర్ణమై ప్రేమగా మారుతుంది. మొదటేమో అలా అంటారు. తర్వాత పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహ రూపాన్ని దర్శించిన తర్వాత వీళ్ళు స్వామి సౌందర్య సౌకుమారులు గమనించంగానే ప్రేమ పారవస్యం చేత పరమాత్మ రక్షకుడు, తాను రక్షించబడేవాడన్న మాటను మర్చిపోయి పరమాత్మను తామే రక్షించాలని చెప్పి పూనుకుంటారట. ఇది ప్రేమ కార్యము. అయితే వెనుకటి పాసురములో మనకి స్వామిని శయనాగారం నుండి వెలికి తెమ్మని కోరుటలో జ్ఞానదశ మాత్రమే చూసాం. కానీ ఈ పాసురములో ప్రేమ దశను అనుభవిస్తున్నాం. ఇట్లు ప్రీతితో స్వామికి మంగళశాసనం చేయటయే మనకు పరమ పురుషార్థం. అయితే ఈ సత్సాంప్రదాయం అనుసరించి ఆలయాల్లో, గృహాల్లో ఆరాధన చేస్తారు. ఆ ఆరాధనా సమయంలో చివర మంగళశాసనమే సమర్పిస్తారు. ఇదే భగవరాధన అంతటికి, భగవంతుడి యొక్క ఆరాధన అంతటికీ కూడా ఫలం ఇదే ఈ మంగళశాసనం. మరి ప్రస్తుతం గోపికలు కూడా జ్ఞానదశ మారి ప్రేమదశలో ఉన్నారు. అందుకని వాళ్ళు తామే మంగళాలు తమ కొరకు కోరట మానేసి తమకేం కావాలో ప్రేమేక హృదయాలే శ్రీకృష్ణుడికి మంగళం అని పాడుతున్నారు. రామాయణంలో కూడా అంతటా ఈ యొక్క మంగళశాసన పర్వమే కనిపిస్తుంది. అయితే ద ఇక్కడ మనం చూస్తే జ్ఞానులకు కూడా ప్రేమదశ ఆవిర్భవించగానే జ్ఞానం వెనుకకు వెళ్ళిపోయి వా రక్ష రక్షక భావం మారిపోతుంది. తామే రక్షించేవారు అనుకుంటారంటే జ్ఞానదశ ప్రేమ దశల్లో మొదటి దశలో వాళ్ళు తీసుకుంటున్నాం రక్ష అనుకుంటారు. రెండో దశ వచ్చేప్పటికి వాళ్ళు భగవంతుడిని రక్షించాలనే పరిస్థితి రావడం అనేది ప్రేమ దశలో భాగంగా ఇక్కడ చెప్తున్నారనమాట. అలాగే ఇక్కడ హనుమంతుడు, జటాయువు, సుగ్రీవుడు మునగువారు శ్రీరామునికి మంగళం ఇలాగే అన్నారు. ఇట్లే కృష్ణావతారంలో దేవకీ వసుదేవులు, నందయశోదాదులు శ్రీకృష్ణునికి రక్ష పెట్టడం కూడా తెలిసిందే. అర్చావతారం ఆరాధించే వారు కూడా మంగళశాసనం చేస్తారు. అంటే దేవుణ్ణి పూజ చేసేవాళ్ళు అర్చావతారంలో. ఈ pasuram కనుక మనం చూసినట్లయితే అన్హు నుండి ఆరంభించి ఇన్ను అంటే ఇప్పుడు, అన్ను అంటే అప్పుడు, ఇన్ను అంటే ఇప్పుడు అని ముగిస్తారు. గోపికలకి బలిచక్రవర్తి స్వామి దివ్యపాదార విందాలకి శ్రమ పెట్టిన ఆ కాలము, తాము వచ్చి స్వామిని నడిపించిన ఈ కాలము కూడా ఒకే రకంగా కనబడుతున్నాయట. శ్రీకృష్ణ వామనావతారములు ఎక్కువ సన్నిహితములగుట చేత గోపికలు వామనావతారాన్ని ఎక్కువ కీర్తిస్తున్నారు. స్వామి సౌలభ్యానికి రెండు అవతారాలు కూడా పరాకాష్ట. అయితే బలి నుండి తమ రాజ్యాలను నేర్పుగా పాదాలతో కొలిచి తీసుకొని తిరిగి స్వామికి తమకి ఇచ్చారన్న ఆనందంతో దేవతలు వెళ్ళిపోయారు. కానీ అయ్యో ఈ సుందర సుకుమార పాదాలని మంగళం పాడవలనని ఒక్కళ్ళు కూడా అనుకోలేదుట. కాబట్టి ఆ కొరత ఈ రోజున వీళ్ళు తీర్చారు. వామనావతారంలో ఒక చోట తన పాదాన్ని పెంచి కొలిచినవాడు రామావతారంలో కూడా అచరిగిపోయి ఆ లంక వరకు తాను నడిచాడు. శ్రీరామునకు రక్షగా బలముగుండగా ఆ బలానికి రక్షగా తాము పొత్తు అని రక్ష పెట్టుకున్నారు. కాబట్టి స్వామి పాదం వద్ద చేరి దాసోహం అనాలే గాని మనం అహం అనరాదని వామనుడు నేర్పించాడు. శకటాసుర వృత్తాంతంలో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, శరీరం అంటేనే బండి, బండి ఒక చోటు నుండి మరొక చోటికి వెళ్ళినట్లే ఆత్మ ఒక శరీరం నుండి మరొక శరీరానికి మార్చేది బండి మన కర్మయ్యే. ఆ ఆ సంబంధాన్ని చూసి స్వామి దివ్యపాదం తగిలితే ఆ శకటము విరిగి కింద పడుతుంది. కర్మను ఆశించి భగవత్ సాయుధ్యం పొందు లభిస్తుంది. కపితాస్తుర వృత్తాంతంలోనూ రుచియే వత్సాసురుడు, వాసనయే కపితాసురుడు. దూడలు ప్రతి వస్తువు రుచి చూస్తాయి, వెలగపండు వాసన ప్రసిద్ధం. రుచి వాసన రెండు తొలగవలెను. కాబట్టి సర్వపదములు పరమాత్మనే ప్రతిపాదించడం తెలియటే గోవర్ధనము నెత్తుట. గోవు అనగా వాక్కు, దాని అర్థము దాని ఆత్మకు దాని పరమాత్మ అయిన ఆ పరమాత్మకు చెందినవి కాబట్టి దాని ఆత్మ అయిన పరమాత్మకు చెందినవని తెలియటే వాక్కు వర్ధిల్లుట. ఇదే గోవర్ధనము. ఇట్లీ పాసురంలో ఆరు రుచులలాగా ఆరు సార్లు గోపికలు ఆయనకి మంగళం పాడారు. అంటే ఇది దీంట్లో ఈ యొక్క పాసురంలో ఆయనకి చక్కగా మంగళం అని పాడుతూ దాంట్లో ఆయన్ని చక్కగా విశేషంగా కీర్తించారు గోపికలు. వాళ్ళ యొక్క అంతరార్థం ఏంటంటే పర అనే వాయిద్యాన్ని మంత్ర సాధన కోసం ఇమ్మని అడుగుతున్నారనమాట. దాని గురించి వచ్చే పాసురంలో చూద్దాం. నమస్కారం.